Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. సో దేవుడు మన మధ్య అద్భుత కార్యాలు చేయాలి అని అంటే ఇక్కడ యెహోషువ గ్రంథంలో మనం చదివినటువంటి రీతిగా, మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఎప్పుడైతే మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటామో, మనం సేవిస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధుడు గనుక మనం కూడా సమస్త ప్రవర్ధనలో పరిశుద్ధత కలిగి జీవిస్తూ వచ్చినప్పుడు, మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటూ వచ్చినప్పుడు దేవుడు మన జీవితాల ద్వారా అద్భుత కార్యములు జరిగించేవారుగా ఉంటారన్నమాట. అక్కడ యెహోషువ ఇశ్రాయేల్ ప్రజలకు తెలియపరుస్తూ వచ్చారు ఆ మాట. సో మన జీవితంలో కూడా మనం ఆ విధంగా ఉన్నప్పుడు దేవుని ద్వారా అద్భుత కార్యములను చూడగలం. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం పదకొండో వచనం చదివితే, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు, స్తుతికీర్తనలను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడేవాడు. అక్కడ ఇస్రా ఐగుప్తు ప్ర ఐగుప్తు నుంచి ఇస్రాయేల్ ప్రజలు సో ఎర్ర సముద్రాన్ని దాటిన తర్వాత దేవుని యొక్క గొప్పతనాన్ని అక్కడ వర్ణిస్తూ వచ్చారనమాట. నీవు వేల్పులలో నీ వంటి వాడేవాడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, అంటే స్తుతికీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడవు. అంటే మన దేవునికి సాటి అయిన వారు ఇంకొకరు ఉండరు అనమాట. అంటే అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడేవాడు. మన దేవుడు పరిశుద్ధతను బట్టి మహనీయుడైనటువంటి దేవుడు, అద్భుతములు చేసేటువంటి దేవుడు అనమాట. సో ఇశ్రాయేలు ప్రజలకు ఆశ్చర్యకరమైన విధానంలో దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి సో ఆర్న నేలను ఏర్పాటు చేస్తూ వచ్చారు. సో అంత గొప్ప కార్యాన్ని దేవుడు తన మాట ద్వారా అనుగ్రహిస్తూ వచ్చారనమాట. అంటే దేవుణ్ణి ప్రేమిస్తే సో వెనకాల శత్రు సైన్యము సమూహము ఎంత మనల్ని ముంచివేయాలని, సో మనల్ని అంటే వాళ్ళు పట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా సో దేవుని ఆలోచన లేకుండా, దేవుని యొక్క నిర్ణయాలు లేకుండా, దేవుని యొక్క అనుమతి లేకుండా ఏ శత్రువు మనల్ని సమీపింపనేరదు. సో దేవుడు తన ప్రజలకు ఆ విధంగా తోడయుండి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి అంత గొప్ప కార్యం జరిగిస్తూ వచ్చినప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి అక్కడ వర్ణిస్తూ వచ్చారనమాట. ఆయన ఎంత గొప్పవాడో ఆయన గొప్పతనాన్ని అక్కడ వర్ణించినట్లుగా మన వాక్యంలో చదవగలం. యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం చదివితే, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నువ్వు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చిందివి. దేవుడే అంటే దేవుని ద్వారా గొప్ప కార్యాలు మనం చూడగలం. ఆయన పూర్వకాలంలో చేసిన ఆలోచనలు నెరవేర్చేటువంటి దేవుడు అన్నమాట. ఇక్కడ యెషయా భక్తుడు అంటూ వచ్చాడు, యెహోవా నీవే నా దేవుడు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావం అనుసరించి నీవు పూర్వకాలంలో చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. సో దేవుడు మనం దేవునిగా గుర్తిస్తూ వచ్చినప్పుడు, ఆ దేవుని యొక్క నామాన్ని మనం హెచ్చిస్తూ వచ్చినప్పుడు, దేవుని మనం స్తుతిస్తూ వచ్చినప్పుడు, దేవుని యొక్క గొప్పతనాన్ని మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు మన ద్వారా ఆయన అద్భుతాలు చేసే దేవుడు. అంతేకాదు పూర్వకాలంలో చేసిన ఆలోచనలు సహితమైన నెరవేర్చేటువంటి దేవుడు అనమాట. దేవుడు తన సత్య స్వభావాన్ని అనుసరించి. సో మన జీవితంలో యెహోషువ ఇస్రాయేల్ ప్రజలకు తెలియపరిచిన రీతిగా మీరు పరిశుద్ధపరచుకొని, మన జీవితంలో ఆ పరిశుద్ధుడైన దేవుడు ఆయన పరిశుద్ధతను బట్టి మహనీయుడు అని మనం గుర్తిస్తూ వచ్చినప్పుడు, మన జీవితంలో మనం పరిశుద్ధత కలిగి జీవిస్తూ వచ్చినప్పుడు దేవుని ద్వారా మనం అద్భుత కార్యములను చూడగలం. ఉదయకాలం సో నా జీవితంలో నేను ఎప్పుడు ఈ అద్భుతాలు చూడగలను, నా జీవితంలో నేనెప్పుడు హెచ్చింపబడతాను, నేనెప్పుడు ఈ విధంగా ఉంటానని మన ఇరుగు పొరుగు వారిని చూసి, మన తోటి స్టూడెంట్స్ని చూసి, మన తోటి ఎంప్లాయీస్ని చూసి, మనం పనిచేస్తున్న స్థలాల్లో సో వాళ్ళు ప్రమోషన్ మీద ప్రమోషన్స్ వాళ్ళు తీసుకుంటూ ఉన్నప్పుడు మనం చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం, నా జీవితంలో ఇలాంటి అద్భుత కార్యాలు జరుగునా జరుగుతాయా అని క్వశ్చన్ మార్క్ వేసుకుంటూ ఉంటాం. సో నువ్వు దేవుణ్ణి బట్టి ఈ ఆలోచనలతో ముందు కొనసాగుతూ వచ్చినప్పుడు, దేవునికి అనుకూలంగా దేవుణ్ణి ఇష్టపడేటువంటి విధానంలో నీ జీవితం ఉంటూ వచ్చినప్పుడు, నీవు అనుకున్న దానికంటే అధికమైన విధానంలో దేవునిని హెచ్చిస్తాడు. నీ జీవితంలో అలానే అద్భుత కార్యాలైనా జరిగిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు చూస్తుండగానే ఐగుప్తీయుల ముందు దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తూ వచ్చాడు. ఒక సముద్రాన్ని పాయలు చేసినటువంటి దేవుడు, సముద్రాన్ని కలిగించిన సృష్టికర్త అయిన దేవుడు మనలో ఉన్నప్పుడు, సో ఈ భూ సంబంధమైన వాటి విషయంలో దేవుడు ఎంతటి వారినైనా దేవుడు హెచ్చించగలడు. సో మనం దేవునికి నమ్మకంగా జీవించే కృపను మనం పొందుతూ వచ్చినప్పుడు దేవుని ద్వారా ఇలాంటి గొప్ప అద్భుత కార్యాలు చూడగలం. సో ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మీరు అద్భుత కార్యములు జరిగించి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.